Good afternoon viewers. ఈరోజు మరొక కొత్త టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను, మీ సరిత. సో ఎంతో ఇవాళ నేను కొత్త టాపిక్ ఏంటి అని అంటే గోల్డ్ లోన్. చాలామందికి అవసరమైనటువంటి ఈ గోల్డ్ లోన్ అనేది ఒక కస్టమర్ ఎలా తీసుకోవాలి, ఎలా ఒక బ్యాంక్ని చూస్ చేసుకోవాలి, తర్వాత కస్టమర్కి ఉన్నటువంటి ఆ గోల్డ్ లోన్లో బెనిఫిట్స్ ఏంటి, సో గోల్డ్ లోన్ చేయడానికి CIBIL ఏమైనా అవసరం ఉంటుందా, సో ఇలాంటి కొంత ఇన్ఫర్మేషన్ నేను మీ ముందుకు తీసుకొని వచ్చాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మనతో పంచుకోవడానికి మన మధ్యలో అపర్ణ గారు ఉన్నారు. హలో అపర్ణ గారు.
హాయ్.
సో ఈరోజు మన టాపిక్ వచ్చేసి గోల్డ్ లోన్.
ఓకే.
గోల్డ్ లోన్కి సంబంధించి ఒక కస్టమర్కి ఎలాంటి అంటే లాభాలు ఉన్నాయి, సో కస్టమర్ ఈ గోల్డ్ లోన్కి అప్రోచ్ అవ్వడం వల్ల తనకి ఏమైనా బెనిఫిట్స్ ఉన్నాయా?
ఉన్నాయి బెనిఫిట్స్. ఆటోమేటిక్గా కస్టమర్కి ఇప్పుడు నియర్ బైలో తనకి ఎమర్జెన్సీ ఉంది, తనకి అమౌంట్ కావాలి, తను జాబ్ చేయకపోయినా గోల్డ్ లోన్ పెడితే తనకు అర్జెంటుగా ఉన్న ఎమర్జెన్సీ కూడా క్లియర్ అయిపోతుంది. సో గోల్డ్ లోన్ వల్ల కస్టమర్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే. హెచ్డిఎఫ్సి మీరు చేసేది హెచ్డిఎఫ్సి గోల్డ్ లోన్ కదా?
అవును.
సో హెచ్డిఎఫ్సి గోల్డ్ లోన్ పొందడానికి కస్టమర్స్కి ఎలాంటి అర్హతలు ఉండాలి?
కస్టమర్కి మెయిన్ గోల్డ్ లోన్ పొందడానికి గోల్డ్ ఉంటే చాలు. ఇప్పుడు నార్మల్ పర్సనల్ లోన్కి అయితే శాలరీ అయి ఉండాలి, పే స్లిప్స్ అయి ఉండాలి. బట్ గోల్డ్ లోన్కి అలాంటిది అవసరం లేదు. గోల్డ్ ఒకటి ఉంటే కస్టమర్కి 18 ఇయర్స్ క్రాస్ అవ్వాలి. గోల్డ్ ఒకటి ఉంటే కస్టమర్కి గోల్డ్ లోన్ వస్తుంది.
ఓకే. ఇప్పుడు చాలామంది కస్టమర్స్ ఎలా ఉంటారు అంటే ఏదైనా లోన్ తీసుకోవడానికి, అది పర్సనల్ లోన్ అయినా హోమ్ లోన్ అయినా సరే, ఎలాంటి టైప్ ఆఫ్ లోన్ అయినా కూడా ఇప్పుడు CIBIL చూస్తారు. సో గోల్డ్ లోన్కి కూడా ఈ CIBIL అనేది మీరు చూస్తారా, లేదు అని అంటే CIBIL లేకుండానైనా కూడా మీరు గోల్డ్ లోన్ అనేది కస్టమర్కి ప్రొవైడ్ చేస్తారా?
ఓకే. గోల్డ్ లోన్కి CIBIL చూడము. కస్టమర్కి సిబిల్తో అసలు గోల్డ్ లోన్కి సిబిల్తో సంబంధమే లేదు. బట్ కస్టమర్కి వేరే దాంట్లో లోన్ కావాలన్నా కూడా CIBIL బ్యాడ్ ఉంటుంది కదా, బట్ గోల్డ్ లోన్ తీసుకోవడం వల్ల కస్టమర్కి CIBIL అనేది చాలా బెనిఫిట్ ఉంటుంది, పెరుగుతుంది ఆటోమేటిక్గా గోల్డ్ లోన్లో.
ఓకే. సో కస్టమర్కి గోల్డ్ లోన్ అనేది మీరు ఎంతవరకు చేస్తారు? అంటే గోల్డ్ని బట్టి చేస్తారా, లేదు అని అంటే కస్టమర్కి ఉన్న రిక్వైర్మెంట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తన దగ్గర ఒక 5 తులాస్ గోల్డ్ ఉంది అనుకుందాము.
ఓకే.
5 తులాస్ గోల్డ్కి ఒక 2.5 వస్తుంది తనకి అనుకుందాము. సో కస్టమర్ నీడ్ ఇంకెక్కువ ఉంటుంది, నాకు 3.5 కావాలి అని అడుగుతారు. సో ఆ 3.5 ఇస్తారా, లేదంటే మీరు ఆ గోల్డ్ లోన్ ఆ వెయిట్ని బట్టి దానికి మాత్రమే మీరు గోల్డ్ లోన్ అనేది చేస్తారా?
ఓకే.
ఎలా?
కరెక్ట్ క్వశ్చన్. బట్ కస్టమర్కి గోల్డ్ 2.3 30 గ్రామ్స్ అట్లా ఉంది అంతే. మనకి ఇప్పుడు హెచ్డిఎఫ్సిలో పర్ గ్రామ్కి 5800 ఉంది. మార్కెట్లో రేటింగ్ చేంజ్ అవుతున్న కొద్దీ హెచ్డిఎఫ్సిలో కూడా చేంజ్ అవుతుంది. బట్ కస్టమర్కి గోల్డ్ దాని బేస్ ప్రకారం లోన్ అమౌంట్ ఎంత వస్తుందో అంతనే ఇస్తాం, ఎక్కువ అంటే ఇయ్యలేము.
ఓకే. సో, ఇప్పుడు కస్టమర్ గోల్డ్ లోన్ తీసుకోవడానికి కస్టమర్ దగ్గర ఎలాంటి ఆర్నమెంట్స్‌ని మీరు యాక్సెప్ట్ చేస్తారు? అంటే కొంతమంది దగ్గర గోల్డ్ కాయిన్స్ ఉంటాయి. కొంతమంది దగ్గర బిస్కెట్స్ ఉంటాయి. కొంతమంది దగ్గర జ్యువెలరీ ఉంటుంది. ఆ జ్యువెలరీలో కూడా చాలా స్టోన్స్ ఉంటాయి. అండ్ అన్నీ పర్ల్స్ అలాంటివి ఉంటాయి. సో, మీరు దేన్ని కన్సిడర్ చేస్తారు?
ఓకే. జ్యువెలరీ ఒకటే కన్సిడర్ చేస్తాం. అందులో కూడా కస్టమర్ గోల్డ్ చెక్ చేసేటప్పుడు స్టోన్స్ తీసేస్తారు. స్టోన్స్ వెయిట్ అది ఆటోమేటిక్‌గా తెలిస్తే స్టోన్స్ వెయిట్ తీసేస్తారు. బట్ బిస్కెట్స్ మాత్రం యాక్సెప్ట్ చేయరు గోల్డ్ లోన్‌లో.
ఓకే. అంటే ఇప్పుడు ఒకవేళ ఓకే.
ఓన్లీ జ్యువెలరీ అంతే.
అంటే ఇప్పుడు ఆ జ్యువెలరీ ఒక 5 తులాస్ జ్యువెలరీ ఉంది అనుకుందాం.
ఓకే.
దాంట్లో అదంతా మీరు అంటే తరుగు అనేది మనకి స్టోన్స్ రూపంలో, ఆ పర్ల్స్ రూపంలో అదంతా కూడా వెళ్ళిపోయి ఒక 3.75, 3.8 అలా వస్తే దానికి మాత్రమే మీరు అమౌంట్ అనేది చేస్తారనమాట.
అవును. అవును. అవునవును.
అమౌంట్ ఇస్తారు కస్టమర్‌కి.
అవును.
ఓకే. సో
ఇంకొకటి గోల్డ్ లోన్‌లో మనకి హెచ్‌డీఎఫ్‌సిలో 22 క్యారెట్స్ వరకే యాక్సెప్ట్ చేస్తాం. 23 are 24 carats accept చేయము.
ఓకే. సో, 18 క్యారెట్ కూడా ఉంటుంది కదా!
ఆ! అవును.
దాన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయరా?
చేస్తాము. 18-22 అంతే.
Okay. 18 carat and 22 carat gold మాత్రమే కన్సిడర్ చేస్తారు.
yeah! కన్సిడర్ చేస్తాము. 23 ఆర్ 24 చెయ్యము.
ఓకే. సో, చూసారు కదా వ్యూవర్స్, ఓన్లీ 18 క్యారెట్ అండ్ 22 క్యారెట్‌కి మాత్రమే గోల్డ్ లోన్ చేయడం జరుగుతుంది. అది not only HDFC, అది ఏ బ్యాంక్‌లోనైనా కూడా ఆ 2 క్యారెట్ గోల్డ్‌కి మాత్రమే గోల్డ్ లోన్ ఇస్తారు అని చెప్తున్నారు మన అపర్ణ మేడం గారు. ఓకే. అపర్ణ గారు, ఇప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది గోల్డ్ లోన్‌కి?
గోల్డ్ లోన్‌కి ఆటోమేటిక్‌గా ఇప్పుడు 1 to 2 లాక్స్‌కి ఒక రేటు, 3 to 5 లాక్స్‌కి ఒక రేటు. రేట్ అంటే లోన్ అమౌంట్ చేంజ్ అవుతున్న కొద్దీ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చేంజ్ అవుతది. ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా మార్కెట్‌లో అంటే మన హెచ్‌డీఎఫ్‌సిలో ఆటోమేటిక్‌గా చేంజ్ అయితది. 3 మంత్స్ are 4 మంత్స్‌కి ఒకసారి గోల్డ్ రేట్ చేంజ్ అయితది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చేంజ్ అయితది. ఆ మార్కెట్‌లో ఏ రేట్ ఉంటే దాన్నే కన్సిడర్ చేసి కస్టమర్‌కి ఇస్తాం.
ఓకే. దీనికి ఏమైనా ప్రాసెసింగ్ ఫీ ఉంటుందా? అండ్ అదర్ చార్జెస్ ఏమైనా ఉంటాయా?
ప్రాసెసింగ్ ఫీ ఉంటుంది ఫస్ట్ స్టార్టింగ్‌లో. అది కూడా లోన్ అమౌంట్‌ని బట్టి పర్సెంటేజ్‌లో ఉంటుంది ప్రాసెసింగ్ ఫీ. అది కస్టమర్ ఫస్ట్ మంత్ గోల్డ్ తీసుకున్నప్పుడు ఎవ్రీ మంత్ ఇంట్రెస్ట్ పే చేస్తాడు. బట్ ఫస్ట్ ఓన్లీ ఫస్ట్ మంత్‌కే ప్రాసెసింగ్ ఫీ ఒకటి కట్ అయితుంది. జీఎస్టీ చార్జెస్ ఉంటాయి.
ఓకే. సో ఓకే.
18% ఉంటుంది జీఎస్టీ చార్జెస్.
ఓకే. మీరు ఈ టెన్యూర్ ఎలా ఇస్తారు కస్టమర్‌కి?
హెచ్‌డీఎఫ్‌సిలో అయితే 42 months last tenure. 6 to అంటే 6 మంత్స్ కూడా తీసుకుంటారు. ఒకవేళ కస్టమర్ 42 మంత్స్ టెన్యూర్ పెట్టుకొని 6 మంత్స్‌లోపు క్లోజ్ చేసుకుంటే చార్జెస్ పడతాయి. ఆఫ్టర్ 6 మంత్స్ క్లోజ్ చేసుకుంటే జీరో ప్రీ క్లోజింగ్ చార్జెస్ పడతాయి. Last tenure 42 months.
Okay. అంటే ఇప్పుడు కస్టమర్‌కి మీరు ఎలా అంటే ఈ సర్వీస్ అనేది ఎలా ఇస్తున్నారు? మీరు ఓన్లీ ఏపీ, తెలంగాణనేనా? లేదు అనంటే పాన్ ఇండియా మొత్తం కూడా మీరు HDFC bank gold loan service అనేది ఇస్తున్నారా? ఇప్పుడు ఒక కస్టమర్ ఫర్ ఎగ్జాంపుల్ అదర్ స్టేట్‌లో ఉంటారు. ముంబై, Chennai.
Okay.
సో ఎలా ఇస్తారు? అంటే కస్టమర్ డైరెక్ట్గా బ్రాంచ్కి వెళ్ళాలా, లేదంటే మీరు డోర్ స్టెప్ సర్వీస్ కూడా ఏమైనా అవైలబిలిటీ ఉందా హెచ్డిఎఫ్సిలో?
లేదు. ఇప్పుడు పాన్ ఇండియా మొత్తం చేస్తాం గోల్డ్ లోను. కస్టమర్కి మనం నియర్ బైలో ఉంటే మేమే వెళ్ళి ప్రాసెస్ చేస్తాము. బట్ ఇప్పుడు మీరు అడిగారు కదా, ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్నాం అనుకో, కస్టమరు విజయవాడ, వైజాగ్, ముంబై ఆ లొకేషన్స్లో ఉంటారు. సో అప్పుడు అక్కడ ఉన్న హెచ్డిఎఫ్సిలో మా కోఆర్డినేటర్ ఉంటారు కదా, ఎస్ఎంఆర్, జెడ్ఎస్ఎం, ఏఎస్ఎం, వాళ్ళతో మేము మెయిల్ తీసుకుంటాము. ఇట్లా కస్టమర్ వచ్చినాడు హెచ్డిఎఫ్సికి క్లోజ్ చేయండి అని మేము మెయిల్ పెట్టించి కన్ఫర్మ్ చేసి అక్కడ ఉన్న ఎస్ఎంఆర్, ఎస్ఓ, ఏఎస్ఎం వాళ్ళతో క్లోజ్ చేపిస్తాం. బట్ కస్టమర్కి నియర్ బై హెచ్డిఎఫ్సి బ్రాంచ్ ఏది ఉంటే అక్కడికి మెయిల్ పెడతాం, అక్కడికి వెళ్ళి క్లోజ్ చేయించుకుంటారు.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు హెచ్డిఎఫ్సి ఎస్ఓగా ఉన్నారు కదా!
ఓకే.
సో ఇప్పుడు కస్టమర్స్ మీ దగ్గరికి ఎంతోమంది వస్తూ ఉంటారు గోల్డ్ లోన్ కోసం. సో ఎలాంటి టైప్ ఆఫ్ కస్టమర్స్ మీ దగ్గరకు వస్తూ ఉంటారు? సో ఈ గోల్డ్ లోన్ తీసుకోవడం వల్ల వీళ్ళకి మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా రావడం జరిగిందా? లేదు వాళ్ళు గోల్డ్ లోన్ తీసుకోబోయే ముందు వాళ్ళలో ఏమైనా భయాలు ఉంటాయా? సో ఈ గోల్డ్ లోన్ అంటే ఇప్పుడు కస్టమర్ గోల్డ్ లోన్ కావాలంటే ఇప్పుడు ఎవరైనా గోల్డ్ బయట పెట్టాలి అంటే ఒక భయం ఉంటుంది కదా, అది ఎక్కడ మీరు ఆ గోల్డ్ని భద్రపరుస్తారు? సో ఇలాంటి కొన్ని ఎక్స్పీరియన్సెస్ మీరు షేర్ చేసుకోగలరని కోరుతున్నాను.
ఓకే. బట్ అదర్ బ్యాంక్స్ గురించి తెలీదు. బట్ హెచ్డిఎఫ్సిలో మాత్రం కస్టమర్ వన్స్ ఒక్కసారి బ్రాంచ్కి వచ్చి ప్రాసెస్ చేసుకొని గోల్డ్ మాకు సబ్మిట్ చేసినాక మేము కస్టమర్ ముందే సీలింగ్ చేసి ప్యాక్ చేసి భద్రపరుస్తాం. బై మిస్టేక్లో ఏదన్నా అంటే బ్యాంకులోనైనా ఏదన్నా ఇష్యూ వచ్చినా కూడా అదర్ బ్యాంక్స్ ఇప్పుడు ముత్తూట్ ఫైనాన్స్లో నార్మల్గా సీలింగ్ ఓపెన్ చేసి కస్టమర్ పర్మిషన్ లేకుండా కూడా ఓపెన్ చేసి చెక్ చేసి మళ్ళీ క్లోజ్ చేస్తారు. బట్ మాది అట్లా కాదు, చిన్న డిఫరెంట్ వచ్చినా కూడా కస్టమర్కి మేము ఇన్ఫామ్ చేసి కస్టమర్ వచ్చినాక తన ముందే ఓపెన్ చేసి మళ్ళీ చెక్ చేసి కస్టమర్ ముందే సీలింగ్ చేసి బయట పెడతాం. బట్ వితౌట్ కస్టమర్ మేము మాత్రం గోల్డ్ టచ్ చేయము.
ఓకే. సో ఒకవేళ కస్టమర్ గోల్డ్ లోన్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు అన్నారు 42 మంత్స్ మాత్రం మేము ఇస్తాము అని అన్నారు, రైట్? 42 మంత్స్. సో ఆ 42 మంత్స్లో ఎక్కడన్నా ఇంట్రెస్ట్ అంటే మీరు ఇంట్రెస్ట్ పార్ట్ తీసుకుంటారా, ఈఎంఐ కట్టించుకుంటారా కస్టమర్తో?
ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ పార్ట్ తీసుకుంటాం.
Interest part. So ఆ ఇంట్రెస్ట్ పే చేసినప్పుడు ఎక్కడన్నా లోన్ స్కిప్ అయిపోయింది అనుకోండి, దానికి ఛార్జెస్ ఎంతవరకు మీరు వేస్తారు?
స్కిప్ అయిపోవడం అంటే కస్టమర్ ఒక 2-3 మంత్స్ కంటిన్యూగా పే చేయలేడు ఇంట్రెస్ట్. చెక్ బౌన్స్ అవుతుంది కదా ఆటోమేటిక్గా. ఒక 4-5 మంత్స్ అట్లా చూసి కూడా కస్టమర్కి ఫస్ట్ నోటీస్ లెటర్ వెళ్తుంది, ఇట్లా ఈఎంఐ అంటే ఇంట్రెస్ట్ కట్టట్లేదు అది ఇది అని. అయినా కూడా కస్టమర్ రెస్పాండ్ అవ్వకపోతే కోర్టు నుంచి పంపిస్తారు. అయినా కూడా అవ్వకపోతే ఇట్లా బ్యాంకు టీం ఉంటుంది కదా, ఆ టీం వాళ్ళు వెళ్తారు. అయినా కూడా ఇంటిమేట్ చేస్తారు ఇట్లా కట్టట్లేదు అని. అయినా కూడా అవ్వకపోతే యాడ్ వేపిస్తారు. అప్పటికి కూడా రెస్పాండ్ అవ్వకపోతే అప్పుడు గోల్డ్ మార్కెట్లోకి వస్తుంది. తర్వాత మనం ఏం చేయలేము. బట్ కస్టమర్కి 4-5 టైమ్స్ అయితే ఈజీగా ఇంటిమేట్ చేస్తారు గోల్డ్ గురించి.
ఓకే. సో అది ఆక్షన్కి వెళ్ళిపోతుంది అనమాట.
అవును.
ఇప్పుడు మీరు గోల్డ్కి అంటే పర్ గ్రామ్ ఎంత రేట్ ఆఫ్ పర్ గ్రామ్ ఎంత ఇస్తున్నారు అమౌంట్ అనేది గ్రామ్కి?
ప్రజెంట్ అయితే హెచ్డిఎఫ్సిలో 5800 ఉంది. బట్ చేంజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా, గోల్డ్ రేట్ తగ్గొచ్చు పెరగొచ్చు.
ఓకే.
ఒక్కటే రేటు మీద అయితే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది డిపెండ్ అయి ఉండదు. గ్రామ్ రేట్ అనేది డిపెండ్ అయి ఉండదు.
సో ఇప్పుడు minimum and maximum rate of interest అనేది ఎలా ఇస్తారు కస్టమర్కి మీరు?
అది కూడా ఏఎస్ఎం రేట్ ఉంటుంది, జెడ్ఎస్ఎం రేట్ ఉంటుంది. లోన్ అమౌంట్ పెరుగుతుంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గుకుంటూ వస్తుంది కదా. మనం కస్టమర్కి నార్మల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. లోన్ అమౌంట్ ఎక్కువ ఉంటే మాత్రం జెడ్ఎస్ఎం రేటు, ఏఎస్ఎం రేటు అదే మెయిల్ పెట్టేసి వాళ్ళు ఓకే అంటే లోన్ అమౌంట్ ఎక్కువ ఉంటే తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో చేసేస్తాం మనం క్లోజ్.
ఓకే. ఇప్పుడు మనకి ఎన్నో బ్యాంక్స్ ఉన్నాయి కదా గోల్డ్ లోన్ చేయడానికి. గవర్నమెంట్ బ్యాంక్స్ ఏంటి, తర్వాత నేషనలైజ్డ్ బ్యాంక్స్, ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి, కొన్ని ఎన్బిఎఫ్సిస్ కూడా ఉన్నాయి, రూపిక్ అని.
ఓకే.
సో ఇలాంటి బ్యాంక్స్ ఉన్నాయి కదా. అలాగే ఎస్బీఐ, కెనరా బ్యాంక్, వీటిలో కూడా ఐఎఫ్ఎల్ కూడా ఉంది మళ్ళీ. సో ఇవన్నీ బ్యాంక్స్తో కంపేర్ చేస్తే హెచ్డిఎఫ్సిలో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ బెటర్ అంటారా, లేదంటే దీనికంటే కూడా తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏమైనా నేషనలైజ్డ్ బ్యాంక్స్ ఇస్తున్నాయా?
బెటర్ అంటే దీనికంటే తక్కువ అంటే ముత్తూట్ ఫైనాన్స్ వాళ్ళు అదర్ బ్యాంక్స్ వాళ్ళు ఇస్తారు. బట్ హెచ్డిఎఫ్సిలో ఉన్నంత సేఫ్టీ, ఏదున్నా ఇన్ఫామ్ చేయడం గోల్డ్ గురించి, ఆ సేఫ్టీ బయట ఉండదు. అందరూ నార్మల్గా అన్ని బ్యాంక్స్లో ఉన్నట్టే ఇందులో కూడా ఉంటుంది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. మరీ ఎక్కువ ఏమి ఉండదు, అట్లానే అన్నిటికంటే తక్కువలో ఉంటుందని కూడా నేను చెప్పను. బట్ అన్నిటితో కన్సిడర్ చేసుకుంటే HDFC best.
Okay. So customer నుంచి మీరు తీసుకునే డాక్యుమెంట్స్ ఏముంటాయి? అంటే ఇప్పుడు గోల్డ్ లోన్కి కస్టమర్ అప్రోచ్ అవ్వాలంటే ఎలాంటి డాక్యుమెంటేషన్ ఉంటుంది?
ఆధారు, పాను, పాస్పోర్ట్ సైజులు రెండు ఉండాలి. ఒకవేళ వీలు ఉంటే కస్టమర్ దగ్గర గోల్డ్కి సంబంధించిన ఏమైనా డాక్యుమెంట్స్ ఉంటే అవి పట్టుకోవచ్చు. అది ఉంటే పట్టుకురావచ్చు, లేకపోతే లేదు. మెయిన్ అయితే పాన్, ఆధార్, పాస్పోర్ట్ సైజులు రెండు కస్టమర్వి.
ఓకే.
అకౌంట్ డీటెయిల్స్ ఎట్లా ఫార్వర్డ్ చేసేస్తారు.
సో వ్యూవర్స్, మీరు చూసారు కదా, ఇంతవరకు హెచ్డిఎఫ్సి ఎస్ఓ అపర్ణ గారు మన మధ్యలో గోల్డ్ లోన్ ఎలా హెచ్డిఎఫ్సిలో ఎలా తీసుకోవాలి, దాని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అవన్నీ కూడా మనతో షేర్ చేసుకున్నారు. సో ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని నేను కోరుతున్నాను.